హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను ఇక్కడ వచ్చేసి వెరైటీగా గుడ్ల కూర చేసుకుంటాను అండి. పాలకూరతో సూపర్ ఉంటాయండి టేస్ట్. ఇంకా దానిలోకి కావాల్సింది నేను ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఒక 4 టమాటా పండ్లు, ఒక 3 పచ్చిమిరకాయలు, ఒక పాలకూర కట్ట తీసుకొని అన్నీ మొత్తం సన్నగా తరుగుకుంటున్నానండి. సన్నగా అట్లా కోసుకుంటున్నాను, ఎందుకంటే తొందర మగ్గుతాయండి. ఇంకా మనం అందుకు సన్నగా తరుక్కుంటున్నాను. ఇక వచ్చేసి ఆల్రెడీ నేను గుడ్లు ఉడకబెట్టి పెట్టానండి. ఒక 5 గుడ్లు తీసుకున్నాను. ఒక చెంచా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇక్కడ గుడ్లు కొంచెం కాట్లు పెట్టుకొని వేసేసుకుంటున్నాను నూనెలో. ఎందుకంటే దీనిలో ఉప్పు, కారము, పసుపు, ఒక 2 ఎల్లిపాయలు అట్లా సన్నగా తరిగి వేసేసినాను. చూడండి, మొత్తం అలా వేసుకున్నాక ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకుంటున్నాను. గుడ్లు బాగా పలిగిపోకుండా బాగా స్మూత్గా రావాలంటే ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడితే భలే బాగా వస్తాయండి. మెత్తగా స్మూత్గా ఉంటుంది గుడ్డు, నీట్గా బాగా ఉడుకుతాయండి, భలే ఉంటుంది అసలు. ఇంక వచ్చేసి ఇంకా ఆయిల్లో ఇంకా గుడ్లో కొంచెం కాటు పెట్టుకొని ఇంక వేసేసినా కదండి. ఇంకా కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాను, కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను ఒక రవ్వ దానిలో గుడ్లకు పట్టేవని. ఒక 2-3 ఎల్లిపాయలు ఆల్రెడీ నేను సన్న తరిగి వేసేసినాను. మొత్తం అట్లా చిన్నగా చూడండి, భలే ఇంకా చూడండి బాగా చిన్నగా కలుపుకోవాలండి. ఇంకా మనం చిన్న మంట పెట్టుకొని ఇంకా చిన్నగా అట్లా కలుపుకుంటుండాలి, లేకపోతే ఇంకా తొందరగా అడుగంటుకుంటాయి ఇవి గుడ్లు అనేది. చిన్నగా అట్లా కలుపుకుంటూనే ఉండాలి. భలే బాగుంటుందిలేండి కర్రీ, సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. అట్లా చిన్నగా నేను కలుపుకుంటా ఇంకా ఏం చేసుకుంటున్నా. గుడ్లు బాగా కొంచెం దూరగా రావాలండి. నాకు గుడ్లు కూరలలో ఒక 4 రకాలు ఇంకా అట్లా చిన్నగా కలేసుకుంటుండాలండి. అట్లా అంటే స్మూత్గా ఉన్నాయండి అసలు గుడ్లు, భలే స్మూత్గా వచ్చినాయి. చిన్నగా అలా కలబెట్టుకుంటున్నాను. దానిలో ఉప్పు కారం మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, దానిలో ఉప్పు కారం అందుకు పోవాలని చిన్నగా అట్లా కలేసుకుంటున్నాను. అస్సలు ఇంకా మాడకూడదండి, చిన్న మంట పెట్టుకొని ఇంకా కలేసుకుంటూనే ఉండాలి. బాగా దూరగా ఎగాలండి. చూడండి ఎంత బాగా ఎగినాయి అసలు, భలే ఉన్నదిలేండి కూర, సూపర్ ఉన్నది అసలు. ఇంక మొత్తం అలా ఎంచుకోవాలండి.
చూడండి, మొత్తం అలా దోరగా ఎంచుకోవాలి. చూడండి, ఇంకా దింపేస్తున్నాను, పక్క పెట్టేస్తున్నాను. తర్వాత మళ్ళీ వేరే బాండి తీసుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. దానిలో కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నాను. ఇంకా మనం ఆల్రెడీ పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, ఉల్లిగడ్డ అవెల్లా తరిగి పెట్టాం కానీ సన్నగా అవెల్లా ఒక్కొక్కటి వేసేసుకుందాము. చూడండి, పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిగడ్డలల్లో మొత్తం వేసేస్తున్నానండి. ఇంకొక ఉల్లిగడ్డలు నేను తరుక్కుని నేను సన్నగా అవి ఇంకా ఉల్లిగడ్డలు బాగా కొంచెం ఎర్రగా రావాలండి. ఎర్రగా ఎగితే టేస్ట్ బాగుంటుంది కూర కూడా. దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మొత్తం కలేసుకోవాలండి మొత్తం, లేకపోతే అడుగంటుకుంటుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక. అట్లా ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఎర్రగా రావాలా. ఇంకా తర్వాత బాగా ఇంకా మగ్గాలండి ఉల్లిగడ్డలు. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా పండ్లు వేసేసుకుంటున్నాను. టమాటా పండ్లు కూడా ఒక 4 తీసుకున్నా కదండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. మనం టమాటా పండ్లు కొంచెం బాగా మెత్తని మాగినవి ఉంటాయి కదండి, అవి వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, బాగుంటుంది కర్రీ కూడా. ఎక్కడ కానీ టమాటా పండ్లు అనేది కానరావు, బాగా మగ్గిపోతాయి. ఇంకా టమాటా పండ్లు వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకుంటున్నాను, తగినంత కారం వేసుకుంటున్నాను, తగినంత ఇంకా ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం వేసేసుకున్నాక కలేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మొత్తం మగ్గాలండి, బాగా మగ్గాల టమాటా పండ్లు. ఎక్కడే కానీ ఇంకా టమాటా పండు అనేది కానరాకూడదు, బాగా మగ్గిపోవాలా. అప్పుడు కూర బాగుంటుంది, గుజ్జు గుజ్జుగా భలే ఉంటుందండి. మూత పెట్టేసామండి, మగ్గిపోతాయి టమాటా పండ్లు. చూడండి, ఇంకా బాగా మగ్గిపోయినాయి టమాటా పండ్లు. ఒకసారి కలేసుకుందామండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయి, ఎక్కడే కానీ టమాటా పండు కానరాలేదు. సూపర్ ఉంటుందిలేండి కర్రీ. ఇంకా మగ్గినాక నేను ఇక్కడ వచ్చేసి ఇంకా పాలకూర సన్నగా తరిగి పెట్టా కదండి, ఒక కట్ట నేను పాలకూర తీసుకున్నానండి. నీట్గా కడిగి సన్నగా తరిగి పెట్టాను. లావు కట్ట అయితే ఒక కట్ట చాలండి, సన్న కట్టలు అయితే 2 వేసుకోండి, బాగుంటుంది పాలకూర. సన్న తరిగి పెట్టినది ఇంకా కలిపి ఇంకా మూత పెట్టేస్తున్నా మగ్గాలని. చూడండి ఎంత బాగా మగ్గిందో.
బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కలేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము పాలకూరలో నీళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అందుకు మనం నీళ్ళు ఏం పోయాల్సిన అవసరం లేదు, అదే నీరు వస్తుంది. చూడండి ఎంత నీరు వచ్చేసిందో, ఇంకా నీరుకే ఉడికిపోతుంది ఆకుకూర కానీ అన్నీ. ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక చెంచా ధనియాల పొడి వేసేసుకున్నాను. నేనైతే ధనియాల పొడి వేసినాను అండి, మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి వేసేసుకున్నాను, మొత్తం కలేసుకున్నాను అండి. మనం ఉప్పు కూడా చూసి వేసుకోవాలండి, ఎందుకంటే పాలకూరలో ఉప్పు కూడా ఉంటుంది కదండి, అందుకు మనం ఉప్పు చూసి వేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి పెరుగు వేసుకుంటున్నాను, ఒక చిన్న కప్పు వేని. పెరుగు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి, అందుకు నేను ఇక్కడ పెరుగు కూడా వేసుకుంటున్నాను. మొత్తం కలేసుకోవాలండి. అందుకు ఉప్పు మనం చూసి ఇంకా వేసుకోవాలా, లేకపోతే ఎక్కువ వేసినా అనుకో మళ్ళీ ఉప్పు కాసం అయితే తినబుద్ధి కాదండి. అందుకే నేను కొంచెమే చూసి చూసి వేసుకుంటున్నాను. పాలకూరలో ఉప్పు అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకని నేను చూసి వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా భలే బాగుంటుందండి, ఎందుకంటే ఇంకా ఆకుకూర చాలా మంచిదండి మనకు, కంటికి కానీ ఏదే కానీ. ఇంకా గుడ్లు కూడా మంచివే కదండి, అందుకని రెండు కలిపి ఎందుకు చేసుకోకూడదు అని నేను ఇక్కడ వెరైటీగా చేసినాను పాలకూరతో గుడ్ల కర్రీ. ఇంకా ఆల్రెడీ మనం గుడ్లు ఇట్లా వేయించి పెట్టుకున్నాం కదండి, ఇంకా అదల్లా దాంట్లో వేసేద్దాం. చూడండి ఇంకా మొత్తం అలా వేసేసినాను. అదే కొంచెం ఉడకాలండి. ఇంకా అట్లా కలేసుకొని ఇంకా భలే స్మూత్ ఉన్నాయండి గుడ్లు, కలపాలంటే కూడా కొంచెం భయం అవుతుంది. ఇంకా అట్లా కలిసి కూడా పోతున్నాయి, ఇరిగిపోతున్నాయి. ఇంకా అక్కడ ఇంకా నేను చిన్నగా కలుపుకుంటున్నాను. మొత్తం అలా కలపెట్టుకున్నాక మూత పెట్టేద్దామండి. ఇంకా కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఉడికితే చాలండి. చూడండి ఇంక ఉడికిపోయింది. లాస్ట్కు నేను మెంతాకు ఉంటుంది కదండి ఎండిపోయినది, కస్తూరి మేతి అంటారు కదా, అది వేసేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. అంతేనండి, ఇంకా కూర రెడీ అయినట్టే. చూడండి మొత్తం అలా కలబెట్టుకోవాలా. మీకు ఎట్లా కనిపిస్తుందో అట్టనే అండి, టేస్ట్ కూడా అదిరిపోయింది అసలు. అసలు ఇంకా మేము ఇంకా అసలు మధ్యాహ్నానికే అయిపోయింది ఇంకా కూర మొత్తము. ఇంకా తినేసినాం, భలే బాగుందని. ఆకుకూర వేసినాము, చాలా మంచిది కదండి మనకు, అందుకు ఇంకా మన ఆరోగ్యానికి అందుకు ఆకుకూర కానీ ఎగ్గు కానీ అందుకు రెండు కలిపి అట్లా చేసేసాను వెరైటీగా. బాగుంది, మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టేయండి. ఒక నిమిషం మగ్గనిచ్చినాక తర్వాత లాస్ట్కు కొత్తిమీర వేసేసుకుంటున్నాను అండి. ఇంకా పాలాకుతో గుడ్డు కూర రెడీ అయిపోయిందండి. సూపర్ ఉంది లేని టేస్ట్. ఇంకా లాస్ట్కు ఇట్లా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇంకా తయారైపోయినట్టే కూర. ఇంకా గ్యాస్ బంద్ చేద్దామండి.
గ్యాస్ బంద్ చేసాను, తయారైపోయిందండి. ఇక్కడ వచ్చేసి సూపర్ ఉందని చెప్తున్నాను. చూడండి, దగ్గర చూపించ చూడండి ఎంత బాగుందో అసలు. కర్రీ అనేది దగ్గర చూపించ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కలర్ఫుల్గా ఉంది కదా. తిన్ని కూడా సూపర్ టేస్ట్ ఉందండి. ఇక్కడ ప్లేట్లో నేను పెట్టుకునే వేడి వేడిగా అన్నం పెట్టుకొని కలుపుకొని తింటున్నాను. నోట్లో ముద్ద ముద్దకు టేస్ట్ వస్తుందండి, భలే ఉన్నదిలేండి కూర. మీకు నచ్చితే గాన ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చింది కూర అని. నేను ఇంకా తింటూనే ఉన్నాను. సూపర్ ఉండేదండి టేస్ట్, అస్సలు అద్దరిపోయింది అసలు. ఎప్పుడు ఒకటే రకం చేసుకోకుండా ఇట్లా వెరైటీ చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది అసలు కర్రీ వచ్చేసి. ఒక దిక్కు తింటూనే ఉన్నాను, ఇంకొక దిక్కు ఒక సెల్లు పట్టుకున్నాను, ఒక చేత ఒక చేత అన్నం తింటున్నాను. అందుకు ఇట ఈడ కెమెరా అనేసి <laughs> కదులుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక చేత సెల్లు, ఒక చేత తినడం. తింటూనే ఉన్నానులేండి. టేస్ట్ మటుకు అద్దరిపోయింది అని నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి సూపర్ ఉందని చెప్తున్నాను. <laughs> ఇంకా అంటే అండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కూర కూడా ఎలా కుదిరిందో కామెంట్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.